DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
పుల్లంపేట మండలం బోటు మీద పల్లె గ్రామం వద్ద ఎర్రచందనం దొంగలను అరెస్ట్. అన్నమయ్య జిల్లా railwaykoduru నియోజకవర్గ పుల్లంపేట మండలంలోని అనంతసముద్రం పంచాయతీ బోటు మీద పల్లె గ్రామ ఊరు బయటన అన్నమయ్య జిల్లా ఎస్పీ మౌనిక సమాచారం ఆదేశాల మేరకు ఎర్రచందనం స్మగ్లింగ్ జరుగుతుందని విషయం తెలుసుకుని రాజంపేట డీఎస్పీ సుధాకర్ సూచన ఇవ్వగా రాజంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ బివి రమణ మరియు పుల్లంపేట ఎస్ఐ మోహన్ కుమార్ గౌడ్, నందలూరు ఎస్ఐ మరియు కడప జిల్లా red sandal task force S I Raj Kumar వారి సిబ్బందితో వెళ్లి ఐదు మంది స్మగ్లర్లను పట్టుకోవటం జరిగింది. వారి వివరాలు: సాల్వా గంగయ్య, బోటు మీద పల్లె గ్రామం, అక్కుర్తి నరసింహులు, అదే గ్రామం చెందిన బోర్సు సుబ్బారాయుడు మరియు బోయినపల్లి గ్రామానికి చెందిన చల్లా వెంకటస్వామి మరియు శ్రీరామ్ నగర్ కడప టౌన్ చెందిన నక్కా చిన్న వెంకట సుబ్బయ్య, నాగసానిపల్లె గ్రామం కాజీపేట మండలానికి చెందిన వారి ఇరువురిని అరెస్ట్ చేసి వారి వద్ద ఉన్న మూడు వందల ఎనిమిది కిలోల బంగారు బరువు గల ఎర్రచందన మొద్దులను వారి వద్ద నుండి రెండు బైక్ స్కూటర్లను స్వాధీనపరుచుకున్నారు. వీటి విలువ సుమారు నాలుగు లక్షల ముప్పై వేల పైచిలుకు ఉంటుందని ఆ ముద్దాయిలను ఈరోజు నందు కోర్టుకు రిమాండ్ పంపిస్తూ వారిని కోర్టు ఎదుట హాజరుపరచడం జరిగిందని వారు తెలియజేశారు.
ఈ దినం అన్నమయ్య జిల్లా ఎస్పీ గారైన శ్రీ వి విద్యాసాగర్ నాయుడు గారి యొక్క ఆదేశాలు మరియు మా ఇన్స్పెక్టర్ అయిన రాజంపేట రూరల్ బి రమణ, ఎస్ఐలు నందలూరు, పుల్లంపేట అంతా కలిసి టాస్క్ ఫోర్స్ ఎస్ఐతో కూడా కలిసి ఈ దినము బోటు మీద గ్రామం దగ్గర ఉన్న ఊరు గట్టు వద్ద ఐదు మంది ముద్దాయిలు, వీళ్ళు వచ్చి పేర్లు వచ్చి సాలవ గంగయ్య, అక్కుర్తి నరసింహులు, వీళ్ళిద్దరు కూడా బోటు మీద పల్లి వాళ్ళు. అక్కుర్తి నరసింహులు, బోటు సుబ్బరాయుడు బోయినపల్లి గ్రామము, సల్లా వెంకటస్వామి వచ్చి శ్రీరామనగర్ కడప, నక్క చిన్న వెంకట సుబ్బయ్య అనే అతను నాగసానిపల్లి గ్రామము, కాజీపేట మండలం. వీళ్ళ ఐదు మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర సుమారు పదహైదు రెడ్ శాండల్ దుంగలు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళ దగ్గర రెండు బైకులు ఉన్నాయి. ఇవన్నీ కూడా దాని బరువు పదహైదు దుంగల బరువు మూడు వందల ఎనిమిది కేజీలు. దీని విలువ సుమారు నాలుగు వేల ముప్పై ఒక్క నాలుగు లక్షల ముప్పై ముప్పై ఒక్క వేలు కలిగిన వీటిని స్వాధీనం చేసుకోవడం అనేది, వాళ్ళు అరెస్ట్ చేయడం అనేది, వాళ్ళు ఈరోజు జ్యుడిషియల్ కస్టడీ నిమిత్తము కోర్టు కోర్టు వద్ద హాజరుపరుస్తున్నామండి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.